కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకు నిరసనగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మార్చి ఐదున భారత్ బంద్ నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ తెలిపారు. గురువారం మధ్యాహ్నం ఆయన ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్లో ప్రసంగిస్తూ.
అమరావతి రాజధానిలో ముప్పై మూడు వేల ఎకరాలు భూములు రైతుల దగ్గర నుంచి తీసుకొని ఇరవై నెలలైనప్పటికీ కూడా ప్లాట్లు కేటాయించాల. మరి వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, పేద ముస్లిం మహిళలకు దుల్హన్ పథకం కానీ ఎక్కడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఉర్దూ అకాడమీ కానీ, హజ్ హౌస్ నిర్మాణం కానీ, హజ్ యాత్రకు వెళ్లే సబ్సిడీ కానీ ఎక్కడా ఊసెత్తని పరిస్థితి. కేంద్రం నుంచి నిధులు తెస్తా ఉన్నారు, రాష్ట్రం పేరు చెప్పి అబ్బా కొడుకులు దోచేస్తా ఉన్నారు, ఇతర దేశాలకు తీసుకుని వెళ్తే దాచిపెట్టుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యేలు అయితే వాళ్ళ భూములు ఏవైతే ఉన్నాయో ట్వంటీ టూ ఏ అని వాళ్ళు డిలీట్ చేసుకుంటా ఉన్నారు, కోట్ల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రజా సమస్యలపై విమర్శిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైళ్లలో నిర్బంధిస్తా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య దేశమా లేక రాచరిక పాలన అనేది కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా ఈ భారత్ బంద్ చేపట్టడం జరుగుతూ ఉన్నది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్ర ప్రాంత ప్రాంతాల్లో ఉంది, బలంగా ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీతో పాటు సిపిఐ, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలు ఈ బంద్లో పాల్గొని మరి వ్యాపార సంస్థలు ఎవరైతే జైలుకి వెళ్ళి వచ్చారో వాళ్ళంతా కూడా యాక్టివ్గా ఉండి ఈ బంద్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక రెడ్ బుక్ తెచ్చుకొని ప్రభుత్వానికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా జైళ్లలో నిర్బంధిస్తా ఉన్నారు. ఇది అప్రజాస్వామికం, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగింది. అందుకనే గవర్నర్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చాము. కానీ ఎన్డీఏలో భాగస్వామ్యం ఉండటం వలన ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయలేకపోతా ఉన్నారు. పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, చదువుకునే వారికి ప్రభుత్వం విద్య, వైద్యం అందించవలసిన బాధ్యత ఉండిద్ది. కానీ ఎక్కడ కూడా రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం. వ్యవస్థల్ని అన్నింటి కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నారు. అందుకనే భారత్ బంద్ని విజయవంతం చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గెలిచే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు కొత్తగా కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా గెలిచే పరిస్థితి లేదు. రానున్నది మరి ఎన్డీఏ కూటమికి తగిన బుద్ధి చెప్తారు. రెండు దగ్గర పెట్టుకొని పని చేయాలని, ప్రజా సమస్యలపై వినతి పత్రాలు ఇస్తే అక్రమ కేసులు బనాయించడం మానుకోవాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా.